ఇంద్ర వాళ్ళ పిన్ని అయితే ఇంట్లో ఉన్న నగలన్నింటినీ తీసి బెడ్ మీద పెడుతుంది. ఇక నగలు, డైమండ్ జ్యువెలరీస్ వీటన్నింటినీ కూడా తీసి బెడ్ మీద పెడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ తమ్ముడు వచ్చి, అక్క ఏంటక్క ఇవి ఇవన్నీ ఏంటి బయట పెట్టావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని ఇలా అంటూ ఉంటుంది, వీటిని తాకట్టు పెడితే కనీసం మనకి ఒక యాభై లక్షల వరకు అయినా వస్తాయి. ఆ యాభై లక్షలు కూడా మనకి ఈ రెండు నెలల ఖర్చులకు సరిపోతాయి, నాకు ఫండ్స్ కూడా సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ వాళ్ళ తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు, ఏంటక్క ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి, వీటిని తాకట్టు పెడతావా అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళ అక్క అయితే అవునరా తాకట్టు పెడతానని చెప్పి అంటుంది. ఇంతలో ఇంద్ర అయితే అటుగా వస్తూ ఉంటాడు. ఇంద్ర వచ్చి వీళ్ళ మాటలు విని అక్కడే అలా నిలబడి వింటూ ఉంటాడు. ఇక ఆవిడైతే తాకట్టు పెట్టి యాభై లక్షల వరకు తీసుకుంటానని చెప్పి అంటుంది. దాంతో అతనైతే వాళ్ళ తమ్ముడైతే లేదక్క నువ్వు వీటిని తాకట్టు పెట్టడానికి వీల్లేదు, నువ్వు తాకట్టు పెట్టకక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఇంద్ర అయితే మీకు మీ తమ్ముడుకు ఉన్న ఇన్మిత జ్ఞానం కూడా మీ అక్కకు లేదు, చూశారు కదా, ఈ నగలు తాకట్టు పెట్టి ఇప్పుడు మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఆ నగలు తాకట్టు పెట్టడానికి వీల్లేదు అంటూ ఇంద్ర గట్టిగా చెబుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీకున్న కనీసం జ్ఞానమైనా సరే పిన్నికి లేదు అని చెప్పి ఇంద్ర అయితే వాళ్ళని తిడుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళు అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర మాత్రం మీరు నగలు తాకట్టు పెట్టారంటే మర్యాదగా ఉండదు అంటూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.